సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకోకుండా ప్రజలకు అవగాహన కల్పించండి. సైబర్ కేసులపై రివ్యూ ఇచ్చిన జిల్లా ఎస్పీ. ప్రస్తుత పరిస్థితుల్లో పెరుగుతున్న సైబర్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లా ఎస్పీ శ్రీమతి వీరత్న ఐపీఎస్ సూచించారు. జిల్లాలో సైబర్ నేరాల కేసులపై ఎస్పీ ఛాంబర్లో మంగళవారం సాయంత్రం జిల్లా ఎస్పీ శ్రీమతి వీరత్న ఐపీఎస్, డిఎస్పీ, సిఐ, ఎస్ఐలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సబ్ డివిజన్ వారీగా నమోదైన కేసులు సమీక్షించారు. ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎన్ని పరిష్కారం చేశారని, త్వరితగతిన ఈ కేసులను పరిష్కారం అయ్యే విధంగా చొరవ చూపాలని ఎస్పీ ఆదేశించారు. సైబర్ నేరాలు పెరగకుండా వాటిని కట్టడి చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఎస్పీ సూచించారు. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పోస్టర్ల ద్వారా అవగాహన కల్పించాలన్నారు. అక్షరాస్యులు, నిరక్షరాస్యులు, ఉద్యోగులు, ఉన్నత హోదాలలో ఉన్నవారు సైతం సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుతున్నారని, కొరియర్ పేరుతో మోసాలు, child pornography, digital arrest, OTP మోసాలు, లోన్ యాప్, హనీ ట్రాప్, లాటరీల పేరుతో మోసాలు, డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు మోసాలు, లక్షలు పెట్టుబడి పెడితే కోట్లు ఇస్తామని నమ్మబలకడం, వీడియో కాల్స్ చేసి స్క్రీన్ రికార్డు చేసి బ్లాక్ మెయిలింగ్, ఇలా ఎన్నో రకాల మోసాలకు సైబర్ నేరగాళ్లు ఒడిగడతారని, అలాంటి వారి పట్ల ప్రజలు జాగ్రత్త తీసుకోవాలని సూచించారు. సైబర్ నేరాల గురించి యువత, కుటుంబంలోని వారికి, ఇతరులకు అవగాహన కల్పించాలన్నారు. సైబర్ నేరాల బారిన పడితే సంఘటన జరిగిన వెంటనే బాధితులు 1913 నెంబర్కి డయల్ చేసి సమాచారం అందించడం లేదా నేషనల్ సైబర్ క్రైమ్ పోర్టల్లో www.cybercrime.government.in ఫిర్యాదుకు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో cyber crime CI Thimma Reddy, DCRB CI Srinivasulu పాల్గొన్నారు. పుట్టపర్తి జిల్లా పోలీస్ కార్యాలయం.